చిన్న బొచ్చంతా ఊడిపోయి ఈ రెక్కలు కొంచెం పెద్దవి వస్తే ఎగిరిపోతాయి ఇంకా ఇవి. హాయ్ అండి. ఈరోజు అయితే సంజు ఏం కూర అమ్మా ఇది?
పప్పు చుక్కకూర, పాలకూర.
పాలకూర 10 రూపాయలు పాలకూర, 10 రూపాయలు చుక్కకూర తీసుకొచ్చి పప్పు వేసి వండుతుంది. వండేసింది అనుకుంటా. అంటే ఇప్పుడు ఉదయం టైం వచ్చేసి 8 అవుతుందండి. తాలింపు వేస్తున్నావా? ఉదయాన్నే అయితే వండేసిందండి. ఎందుకు అంటే నేనేం చెప్పానంటే ఇడ్లీ పిండి తీసుకొచ్చిందండి రాత్రి. అట్ల పిండి, ఇడ్లీ పిండి. అట్లు అయితే నిన్న సాయంత్రం అట్లు తినేసాము, ఇంకా అన్నం వద్దులే అని, 3 పూట్ల అన్నం ఎందుకులే అని చెప్పి ఉదయం పూట టిఫిన్ వేస్తాను, పిల్లలకు సెలవులు ఇచ్చేసారు కదా అని అయితే అంది. కాకపోతే నేనేం చెప్పానంటే అలా వద్దమ్మా, నైట్ పూట టిఫిన్ చేద్దాం, ఉదయం మధ్యాహ్నం అన్నం తినేద్దాం, ఉదయం లెగ్గానే వంట చేసేసేయి, ఏదన్నా చక్కగా ఆకుకూరలు, పప్పు, కూరగాయలు, మధ్య మధ్యలో ఎప్పుడన్నా తినాలనిపిస్తే చికెన్ తెచ్చుకుందాం అని అయితే చెప్పాను. అందుకని చెప్పి వాళ్ళ ఉదయాన్నే లేచి పప్పు అయితే వండింది. అన్నం వండేసావా మా పల్లె?
వండేసా.
అన్నం వండేసిందండి. ఇంకా పిల్లలు అయితే లెగలా, ఎలాగో సెలవే కదా అని. పిల్లలు లేచిన తర్వాత ఇంకా అన్నం తినేస్తారు రెడీ అయ్యాక. ఎలాగో సెలవులే కాబట్టి ఇంటి దగ్గరే ఉంటారు. ఉదయం వంట చేసేస్తే ఉదయం మధ్యాహ్నం తినేయచ్చు. సాయంత్రం పూట ఏదన్నా టిఫిన్ చేస్తే ఫ్రీగా అరిగిపోద్ది కాబట్టి ఉదయం టిఫిన్ చేయకుండా సాయంత్రం చేద్దామని అయితే చెప్పాను. సరే అయితే అలాగే అని ఉదయం అయితే వంట చేసేస్తుంది సంజు. తాలింపు వేస్తున్నావా? సరే అయితే అయ్యి.
ఓకే అండి, నేనైతే పప్పు తాలింపు వేసేసాను. ఇప్పుడైతే త్వర త్వరగా వేసేసి కొంచెం రెడీ అయ్యి పని దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇంకా వచ్చిన తర్వాత తింటా అంటున్నాడు ఈయన, కొంచెం తినేయమంటే.
ఆ కొత్త ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాలండి, కొంచెం పని ఉంది అక్కడ. పని మొత్తం కంప్లీట్ అయిపోయింది ఇప్పుడు. అందుకనే కొంచెం ఫాస్ట్గా చేసేసి వచ్చిన తర్వాత మనం తిందాం, ఈలోపు పిల్లలు లెగిస్తే తింటారు అని చెప్పాను. ఇంకా ఇప్పుడు పప్పు అయితే అయిపోయింది. ఇప్పుడు రెడీ అయ్యి పని అక్కడ కొత్త ఇంటి దగ్గరికి అయితే వెళ్ళొస్తాం. పిల్లలు అయితే ఇంకా లెగలేదు, లెగిసాక తినమని చెప్తావా?
లోడి లోడిమా పల్లోడు, నేను పని దగ్గరికి వెళ్తున్నా. నేను వంట చేసి అక్కడ పెట్టా. లేచిన తర్వాత కొద్దిగా ఫ్రెష్ అయ్యి ఇవన్నీ తీసి తినండి. వచ్చేస్తాను నేను ఒక గంటలో. సరేనా చిన్ని బుడ్డి?
ఆ? ఆ? బాయ్. ఏది ఫోన్?
త్వరగా పో, ఫాస్ట్గా.
గడు. మీ అన్నయ్య అక్క నీకు ఎక్కడ? ఇంటి దగ్గర ఉందా? అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉందా? మీ మమ్మీ వెళ్ళిపోయిందా? వెళ్ళిపోయిందా? నువ్వు మీ అక్క ఉన్నారు ఇక్కడ? హాలిడేస్కి వచ్చారా? సరే, టిఫిన్ తీసుకొస్తాను.
టిఫిన్ ఏమన్నా తీసుకొచ్చి తినేద్దాం, మళ్ళీ ఇంటికి వెళ్ళి అన్నం తినాలన్నా మనకు లేట్ అయిపోద్ది.
ఇంక ఇటు నుంచి ఇటు వంట వెళ్ళి వచ్చేద్దాం అయితే.
నాకు 2 పునుగులు కానీ 2 ఇడ్లీ కానీ, బజ్జీలు అలాంటివి తేవద్దు, నువ్వు కూడా తినొద్దు.
బజ్జీలు అన్నయ్య, బజ్జీలు అన్నయ్య.
ఇక్కడ కొత్త ఇంటి దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ లైన్ మ్యాన్ అయితే వస్తున్నాడు, కొంచెం ఆ చివర మీటర్ ఒకటి మార్చాలి, ప్లస్ వేరే పని కూడా కొంచెం ఉంది, వచ్చాము మనం ఇప్పుడు. సరే అని ఇంకా ఏం తినలేదు కదా, టిఫిన్ అయితే తెమ్మన్నా, తెస్తే టిఫిన్ అయితే తినేద్దాం.
నెంబరు నా దగ్గర పోయింది.
లేదా?
ఒక డాక్టర్ గారిది ఉంది.
ఓకే.
ఆమె నెంబర్ ఇవ్వమంటే ఇస్తుంది. ఇప్పుడు డాక్టర్ గారు కూడా అందులో వేసి అంటారు, బాక్స్లో వేసి ఉంటారు.
సరే చేసి సాయంత్రం రమ్మనండి.
నాకు మేట మీటర్కి ఇప్పుడు దాన్ని కమర్షియల్
యాక్చువల్గా ఇది తీసుకుందామని వచ్చాము మనం. ఇదైతే 500 అండి.
ఓకే.
కాకపోతే మనకి ఇంకా ఎందుకులే స్పాంజ్ అయితే మెత్తగా ఉండిద్ది అని చెప్పి పిల్లలకి ఒక స్పాంజ్ తీసుకున్నాం, దానికి షీట్ కవర్ వేసుకోవాలి.
అది ఇంకా అన్ని షాపులు తిరగలేక ఏదో ఒకటిలేని ఇక తీసేసుకుంటున్నా ఇక్కడ.
లోపల పెట్టేది చింతలి.
చిన్న తెచ్చాను.
ఇప్పుడే ఇది ఇంటికి అయితే తీసుకొని వస్తామండి పరుపు. పిల్లలు పడుకోవడానికి ఇబ్బంది అవుతుంది కదా అని. ఏయ్ డూప్లీ వచ్చాడు కదా, డూప్లీ ఎప్పుడు వచ్చాడు?
వేడిగా ఉంది దీని లోపల. పొద్దున్న వచ్చాడు అది
ఇది ఆ మంచం మీద వేసి ఆ మంచం మీద పరుపు తెచ్చి ఇక్కడ వేసుకుందాం మీరు పడుకుంటాకి.
ఏది
అది మొత్తం తుక్కు తుక్కు అయిపోయింది. అక్కడే అన్నం పెట్టలేదు.
ఇది పాడు చేసేస్తారు మీరు, దీనికి కవర్ అయ్యాలి.
చేసిందా లేదా పోయిందా?
ఇది అది పోయిందండి, మొత్తం చినిగిపోయింది.
ఇది కవర్ తెచ్చాక వడతేద్దాంలే అమ్మ, ఇప్పుడు వడతెత్తే పాడు చేస్తాడమ్మ చక్కేది మరకలు చేస్తాడు.
ఇది ఉంటుందిగా కవరు.
సరే వడతీసేది
వద్దు, ఇది ఇక్కడే ఉంచు.
ఉందమ్మా, అది పెన్ను మొక్కలు ఇస్తామండి.
ఇది కట్ చేసి తాడు దేనికని పనుకో.
జాగ్రత్త, పరుపు కట్ చేయద్దు, స్పాంజ్ అది.
వద్దు, మీరు ఇది ఎక్కడే ఉంచండి.
సరేలే,
ఏంటో ఏదో కొమ్ము కొడుతుంది తెస్తే.
నాకు ఇస్తా, నేను కట్ చేస్తా. ఇటు ఉప్పు చేపలు తెచ్చాను.
వద్దు, ఇది తెచ్చారండి పైన అది ఏదే క్లాత్ ఏమన్నా
క్లాత్ ఏమి ఉండదు ఇది. అదే అసలు తెద్దాం అనుకున్నా, అసలు అదైతే 400 అది తెచ్చి కింద వేద్దాం అనుకుంటే అది బాడీకి హీట్ వచ్చేసిద్ది అన్నారు, పడుకుంటే హీట్ వచ్చేసిద్ది అండి అన్నారు.
అసలు మరి ఇదేంటిది? ఓ
ఇది ఓన్లీ ఫోమ్ ఇది, దీనికి జిప్ కవర్ తెచ్చేయాలి.
ఇది
మెత్తగుందా?
ఏంటో ఎంత గట్టిగా ఉంది.
రాయిలా ఉంది అది.
రాయి
చూసావా? ఫోమ్ తెచ్చేవలసిందే నేను.
రాయి మీద పడినట్టు ఉంది అయ్యా రేపు.
ఎంత మెత్తగా ఉంది.
అదే ఆ ఫోము తెచ్చేస్తే ఒకటి సరిపోయేది.
మరి చినిగిపోయింది కవర్ తీయకూడదు.
దీన్ని
అమ్మయ్య,
ఏంటిదమ్మా ఏం చేస్తారు?
చూసావా ఎలా అవుతుందో?
ఇదైతే 2500 తీసుకున్నాడండి. దీనికైతే జిప్ కవర్ వేసుకోవాలి మళ్ళీ ఒక 400 పెట్టి మంచిది తీసుకొని. పిల్లలు నైట్ పూట పడుకోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి తీసుకున్నాం.
అని ఇది అక్కడ ఏం చేస్తామయ్యా? వద్దులే.
రాగానే పరిపేసుకుని ఎక్కేశారు ముగ్గురు. అది పావురం ఎగిరిపోయింది నువ్వు వచ్చావని. అట్టపెట్టి తీయి, అట్టపెట్టి కిందకి అలా తీయి, లోపల ఉంది అలా తీయి, అలాగే తీయి వంచకుండా. ఇలా తీరా కిందకి దింపరా, తీసే అది. అలా తీయి, కింద దించి తీయి. ఆ చెక్క పడిపోద్ది, పైకి లేపు. నువ్వు ఇటు రారే ఎదరికి, ఆ చివరికి ఎందుకు వెళ్ళు,
ఎలా తెస్తే పడిపోతా నేను, అది తెస్తే
ఆ పైన పట్టుకో అది.
పరిస్థితి మామూలుగా
అక్కడ చెయ్యి.
పడిపోతా కంపల్సరీ.
పడిపోతాయండి. ఇట్రా పెద్ద అయిపోయినాయి చూసావా?
రోజు దాన్ని అనుమానం పెట్టాలి.
కుక్కల్లో అవుతున్నాయి.
ఏంటి మంచమా?
ఇంకా టైం పట్టిద్ది అనుకుంటా ఇవి ఎగరడానికి, రెక్కలు రావాలి కొంచెం. లడ్లీ లడ్లీ,
జాన్సన్
ఏ వెళ్ళరా, ఇదిగో వెళ్ళి పోరాను.
ఇక ఈ చిన్న చిన్న బొచ్చంతా ఊడిపోయి ఈ రెక్కలు కొంచెం పెద్దవి వస్తే ఎగిరిపోతాయి. ఇంకా ఇవి ఇది చిన్నగా ఉంది, ఇది కొంచెం.
అబ్బో ఎంత ఎరిగిందో.
ఈ రెండు పిల్లలు ఇంకా వారం పెట్టి ఎగరడానికి. ఈ వారం రోజులు అయితే ఈ రెండు పిల్లలు పావురం పిల్లలు కొంచెం పెద్దవి అయితే అయ్యే ఎగిరిపోతాయి. అప్పుడు ఈ అట్టు పెట్టి తీసేద్దాం. ఇంకా ఇక్కడ గూడు పెడితే మనం స్మెల్ వచ్చేస్తుంది, కంపు తట్టుకోలేకపోతున్నాం. దీని తల్లి చూస్తుంది అక్కడి నుంచి.
వస్తుంది. అక్కడ ఏసీ అవుట్డోర్ మీద ఉన్నది.
ఇంకా పైన పెట్టేస్తున్నాను. దీంట్లో ఇంకో పెడుతుంది ఏంటి అది గూడు. ఓకే, ఇంకొక వారం ఆగితే ఆ పావురాలు ఎగిరిపోతాయి. లేకపోతే మనమే తీసి అలా ఎగరేసి అట్టపెట్టి క్లోజ్ చేసేద్దాం. లేకపోతే మళ్ళీ గూడు పెట్టేది. పావురాలు ఉండకూడదు అంటున్నారు.
ఏమంటున్నావు?
అన్నం వండేస్తున్నావా పొలం?
అన్నం చాలని కొంచెం పొయ్యి పొయ్యి అంతా చేశారు పప్పు వాళ్ళు.
ఎందుకు అక్కడ పెట్టుకొని పెట్టుకొని తినొచ్చుగా. పొద్దున్న తిన్నారంట ముగ్గురు.
తిన్నా పొద్దున్న తిన్నారంట.
సరే అయితే అది పండుగప్ప ఉండాలి కదా, అది పప్పులోకి పండుగప్ప రెండు ముక్కలు అయిపో నంచుకోవడానికి నాకు. చూద్దాం అసలు ఎలా ఉందో టేస్ట్ చూద్దాం. అదేంటి పండుగప్ప తీయి. చేపల మార్కెట్కి వెళ్ళి పండుగప్ప అయితే చేపలు అయితే ఎండు చేపలు అయితే తీసుకున్నామండి. మార్కెట్ వీడియో అయితే మీకు వచ్చిద్ది. అది మార్కెట్ చేపల మార్కెట్ వీడియో సపరేట్గా Sanju Raj కిచెన్ అండ్ వ్లాగ్స్లో మన ఛానల్లో రెండో ఛానల్లో అయితే వచ్చిద్ది అనమాట. ఈ పండుగప్ప మొక్క అయితే ఇది చేప వచ్చేసి 20 కేజీలు చేప ఉందండి పండుగప్ప చేప. దాంట్లో మొక్క ఆయన మామూలుగా ఇది వంజరం తీసుకున్నాం మనం పావు కేజీ. ఈ మొక్క అయితే ఆయన సరే పండుగప్ప ఇమ్మన్నా నేను 100 రూపాయలు తెమ్మన్నా, ఇది 400 అంట పావు కేజీ. సరే ఈ మొక్క తీసుకెళ్ళండి ఈసారి టేస్ట్ చూడండి, తర్వాత నెక్స్ట్ టైం తీసుకుంటారు కానీ అవన్నీ తీసుకున్నారు కదా అని ఈ మొక్క అయితే ఇచ్చాడు. దీన్ని ఒక చిన్న మొక్క ఇంత మొక్క కోసి దీన్ని రెండు ముక్కలు చేసి ఇది ఏపు టేస్ట్ చూద్దాం ఎలా ఉందో అసలు. అంటే నీళ్ళల్లో నానబెట్టి కడిగేసి ఉప్పు అది శుభ్రంగా కొంచెం లైట్గా ఉప్పు కారం చల్లి నూనెలో ఏపు. ఏం కొన్నావు? ఏది సబ్బు డొక్కు ఇది అక్కడ కొడదాం వాష్ బేసిన్ దగ్గర మొహం కడుక్కోవటానికి సబ్బు. ఈ పండుగప్ప అయితే చిన్న ముక్కలు కోసి ఏపుదు కానీ. అదేంటి ట్యాప్ కొన్నావా?
ట్యాప్ దానికి పెట్టు, కర్చీఫ్ తీసేసి ట్యాప్ పెట్టేసి
చింతల్లి ఇట్రా,
వాళ్ళకి రా కర్చీఫ్ తీసి అది పెట్టేసి ఆ చప్పుడు
ఇక ఈ ట్యాప్ అక్కడ మంచినీళ్ళ ట్యాప్ ఉంది కదా దానికి సెట్ చేయి.
వెనక నుంచి కొయ్యాలి మనం. ఇది గట్టిగా ఉండిద్ది, ఇది మటన్ ముక్క కంటే గట్టిగా ఉండిద్ది. పెద్ద చేప కదా, 20 కేజీలు ఉంది చేప.
అమ్మో, కత్తి పెడతా కొయ్యాలా?
తగ్గట్లేదు అసలు. కత్తిపేటతో కోసేయాలి ముక్కలు.
నాకెందుకు వచ్చింది మళ్ళీ ఇలా పట్టుకోవా ఇక్కడ.
చాకు కూడా తగ్గట్లేదండి ఇది, అంత గట్టిగా అయితే ఉంది ఇది ముక్క. మొత్తం ఒకసారి కోసేసుకొని పక్కన పెట్టుకో, మళ్ళీ రేపు కోసుకునే పని లేకుండా. ఇప్పుడు మొక్కలు అయిద్ది కానీ చిన్న చిన్నవి అయిపోయావమ్మా, ఇంకా సరిపోతాయా?
ఇంకేంటి, ఇంకా చిన్నవి వస్తే అది పేస్ట్ అయింది.
పండుగప్ప చేప ఇది 1600 అంటండి కేజీ. అంటే పావు కేజీ 400 పడిద్ది అన్నారు.
ఇంకా అవన్నీ ఇప్పుడు కాదులే, కొద్దిసేపు ఆగితే.
అంటే ఈ మొక్క 50 రూపాయలు పడిద్ది ఈజీగా. ఈ మొక్కలు 50 కూడా 100 రూపాయలు పడుతుంది కదా. 1600 అంటే 100 గ్రాములు వచ్చేసి 160 రూపాయల.
మంది
100 గ్రాములు 160 రూపాయలు అంటే ఈ 100 గ్రాములు అంతే.
అంతేనా?
కడిగావా? ఉప్పు అంతా పోయేలా కడుగు, లేకపోతే మళ్ళీ ఉప్పుగా ఉండిద్ది. ఎండు చేపలు వేస్తాను, కట్టి చేపలు వేసేయండి.
కడిగాక అదే వేసాక అయ్యి కడ్డీ ఒకటి వేసా.
అవి వేపితే బాగుంటాయి, ఆ కూరలో వేస్తారు అనమాట. మరి అయిపోయావు ఇంకో చేప, అవి చాలా ఉన్నాయి ఇక.
అవి ఎట్లా ఉండే తెలియాలి కదా మనకు ముందు.
కడ్డీలు అంటారు మరి అంట ఇక్కడ మనం తెలంగాణలో కట్టి చేపలు అంటారు వీటిని.
ఓపెన్ చేయొద్దు, తర్వాత ఓపెన్.
నువ్వు వండానన్నావు అక్కడ, నేనైతే ఎప్పుడు తినలేదు, లేకపోతే తినేసి ఉంటాను కానీ ఈ చేపలని తెలియదు.
ఆహా, తెలంగాణలో బొమ్మిడి చేపలు.
బొమ్మిడి చేపలు అంటారు, కట్టి చేప, కట్టి పరిగెలు అంటారండి. మరి మీ ఏరియాలో ఏమంటారో ఈ చేపలను అయితే కామెంట్ చేయండి.
Comment please. ఈ ఆయిల్ ఉంది కదా, ఇందులో ఉప్పు కారం వేస్తాం కదా, అది అన్నంలో కలుపుకుని తింటే సూపర్గా ఉంటుంది.
కామెంట్ అయితే కంపల్సరీ చెయ్యాలి మీరు, మీ ఊర్లో ఏమంటారో. అప్పుడే మాకు కూడా ఒక ఐడియా అనేది వచ్చింది. 2-3 పేర్లు కూడా చెప్తాము. ఎందుకు తాగేస్తుంది పద్దాక?
నేను ఇందాక తాగలేదుగా. నేనైతే ఈ చేపలు వేపుకోవడానికి నూనె పెట్టుకున్నా అండి. నూనె కాగిపోయింది కదా, ఇప్పుడైతే ఇవి వేసుకుందాం. ఫస్ట్ ఈ కడ్డీలు వేసాను, అంటే కొంచెం గట్టిగా ఉంటాయి కదా, అందుకనే వేగుతాయి అని దీనికన్నా ముందు.
కట్టు చేపలు వేసావా? కట్టు పరుగులు,
కట్టి పరుగులు కాదమ్మా ఇవి.
కట్టు చేపలు అంటారు, కడ్డీలు అంటారు ఇక్కడ. విజయవాడలో అయితే కడ్డీలు అంటారు,
మా ఆయన కోసం అయితే 2 పండు ముక్కలు కూడా చిన్నవి వేపుతున్నా.
హైదరాబాద్లో అయితే బొమ్మిడి చేపలు అంటారు. ఇవైతే పండు గొప్ప చేప అంటారు,
బొమ్మిడీలు బొమ్మిడీలు
పండు చేప అంటారు, పండు గొప్ప చేప అంటారు.
సిమ్లో పెట్టుకొని వేసుకుంటే లోపల కూడా ఉడికి బాగుండిద్ది. ఈ స్మెల్ ఇప్పుడు ఊరంతా వెళ్ళిద్ది అన్నమాట.
ఊరందరూ వచ్చేస్తారు ఇప్పుడు. ఎవరో ఎండు చేపలు వేపుతున్నారు.
కొంచెం ఇది ఫ్రై చేసిన తర్వాత వీళ్ళకి అన్నం పెట్టేస్తే వీళ్ళు సైలెంట్గా ఉంటారు, నన్ను కాసేపు మనశ్శాంతిగా ఉండనిస్తారు.
బయటగా ఉప్పు కారం కారం ఉప్పు చల్లకూడదు అనుకుంటా.
ఉప్పొద్దు, కారం పసుపే.
చిన్నప్పుడు మా పెద్దమ్మ అయిపోయేది మా డేవిడ్ అన్నయ్యకి. నానిగాడేమో చిన్న పిల్లడు అప్పుడు.
తినేసేవాడు వెళ్ళి.
ఆమె ఎంత 5 రూపాయలు పెట్టి ఒక్క ముక్క కొనుక్కొచ్చేది, ఇలాంటిది కొంచెం పెద్ద ముక్క మల్లికార్జునపేటలో కొనుక్కొచ్చి డేవిడ్ అన్నయ్య 1 గంట 2 అయ్యేది భోజనానికి. ఆయన వచ్చే ముందు ఆ చేప ముక్క వేపి కొంచెం చల్లారిద్దని పక్కన పెట్టేది పప్పుచారులోకి. ఆ డేవిడ్ అన్నయ్యకి ఎండు చేపలు ఉప్పు చేపలు అంటే చాలా ఇష్టం కదా. ఏ పక్కన పెడితే నానిగాడు ఎప్పుడు వచ్చేవాడో కానీ సైలెంట్గా ఆడేమో చిన్న పిల్లాడు ఆడుకుంటూ ఆడుకుంటూ వచ్చి ఆ ముక్క తీసుకొని తినేసి వెళ్ళిపోయేవాడు.
ఇంకా మామూలుగా అయితే నేను వేపేదాన్ని కాదు, ఇంకా తేంగానే మాకు మా ఆయనకి ఎగ్జైట్మెంట్ ఇది ఒకసారి
ఎగ్జైట్మెంట్ ఆగలేదు అసలు నాకు.
మీరు మాత్రం దయచేసి ఇలాంటి లావు చేపలు వేపుకునేటప్పుడు ఎప్పుడైనా సిమ్లో పెట్టుకొని వేపుకుంటే అది లోపల వరకు ఉడికి బాగుండిద్ది అనమాట. ఇందులో మసాలా కారం వేస్తే మంచి టేస్ట్ వచ్చింది అసలు.
అయిపోయినాయి మా పొలం, ఆకలేస్తుంది కానీ త్వరగా ఆఫ్ చేస్తావా?
అయిపోయింది, ఇంకా ఆఫ్ చేసేసాను. ఆ వేడి మీద సరిపోతుంది, ఇది వేస్తే మళ్ళీ మాడిపోతుంది, ఆ ఫ్లేవర్ మళ్ళీ బాగోదు అన్నమాట. పసుపు ఉప్పు వద్దు, ఉప్పు వేస్తే బాగోదు మళ్ళీ.
ఉప్పు అవసరం లేదు, ఇందులో ఉప్పు ఉంటాయిగా. కట్టి చేపల్లో ఉండదే మాకు, ఇందులో ఉప్పు అది లాక్కునిద్దంటావా?
ఇందులో మసాలా కారంలో కొంచెం ఉంటుంది కదా,
చాలే ఎక్కువ ఏమవుతుంది.
ఆ ఉప్పుకు నీకు తెలియదు. చూసా మంచి స్మెల్ వస్తుంది మసాలా కారం ఉప్పు చేపలు వేగింది.
పసుపు కారం వేసి ఆ వేడి మీద కలుపుకుంటే సరిపోద్దా? ఆ నూనె కూరలో వేస్తావా?
ఆ నూనె అన్నంలో మీరు కలుపుకొని తింటే భలే ఉంటుంది తెలుసా.
అన్నంలో ఆ నూనె ఎవరన్నా కలుపుకుంటారా?
ఎందుకు కలుపుకోరు?
భలే కలర్ఫుల్గా వచ్చినాయమ్మా. ఒక్క ముక్క నంచుకొని పల్లె అన్నం తినేయచ్చు పప్పుచారు వేసుకొని.
ఓకే పదండి, అన్నం పెట్టేస్తాను. ఇంకా పెట్టేనా?
పెట్టి వాళ్ళని అడిగి తినేస్తారు, తినరు అందరికీ పెట్టి.
ఏరా అన్నం తింటారా మీరు? ఎండు చేప వాసన చూసిన తర్వాత
వాసన వచ్చేస్తుంది, తలుపులు వేసేయండి, ఫ్యాన్లు తీసేయండి అంటున్నారు.
అంటారు.
ఏ లేకండి రా, ఆ కుర్చీలో వెనక్కి జరిపి వాటర్ అవి తీసుకొచ్చి పెట్టండి.
బుడ్డిబాబు వాసన వచ్చిందా? వచ్చేసాడు.
ఆడికి వచ్చేసాడు వాసన.
ఎండు చేపలు ఎండు చేపలు అని ప్రాణం తీసేస్తున్నాడు వీడు కూడా 2 వారాల నుంచి.
డాన్స్ చేస్తుంది.
ఏ కూర్చోండి, గోడ చేయొద్దు మీరు. ఏ వాటర్ అయి తీసిరండి వెళ్ళి చింతల్లి.
1000 రూపాయలు పెట్టి కొనుక్కొచ్చా ఎండు చేపలు.
ఏ పిల్ల ఉందా తినడానికి?
నీకేం ఆపలా ఎండు చేపలు.
వాటర్ బాటిల్ తల్లి.
రొయ్యలు కొన్నావా? రొయ్యలు, పెద్ద రొయ్యలు.
పెద్ద రైలు అంటాయి
అవి ఎందుకు అవసరం? చిన్నవే బాగుంటాయి పెద్ద.
ఏంటమ్మా, ఏం కావాలి?
వాటర్ బాటిల్ను. ఆ చేపలు అయిపోయాక అయితే
ఏ వెళ్ళి కూర్చో, నువ్వు కూడా కూర్చో వెళ్ళి.
నీది ఊగే ప్లేట్ కదా ఇది.
చూకాలి.
రండి మీ నలుగురు పెట్టేస్తాను.
లోడి వెళ్ళమన్నా.
టైం లేదు
సైడ్ పెట్టు బాటిల్.
చూపు చూపు.
కాదు, అన్నం పెట్టుకొని పప్పు అంతా పొయ్యి అంతా చేశారు ఎందుకు అలాగా?
పప్పు పొయ్యి అంతా చేసామా? చింతల్లి.
పొద్దున్న నేను తుడిచినప్పుడే మొత్తం ఉంది పప్పు అంతా, నువ్వే వేసినట్టున్నావు అది.
ఇది ఏం చేపమ్మా?
ఒకటి బొమ్మిడాయను, ఒకటి పండుగప్ప.
నాకు కొంచెం పెట్టు.
చేపలు వేసుకుంటారు.
అసలు పప్పు పోయి చేయలేదు తెలుసా నువ్వు అమ్మ నాకు.
పాలకూర చుక్కకూర పప్పు.
దాడాను
హేమంత్ అన్న రైలు చూపించావా?
దాడా మాంసం ముక్కలు
నేను ఫస్ట్ హేమంత్, నేను అంతసేపు
ఉన్నాయి
బొమ్మిడాయి ఒకటి, అదొకటి వేస్తా.
నవ్వుకున్నాను తెలుసా? హేమంత్ అన్న కూడా రీల్స్ చేస్తారని నేను అడుగుతున్నాను ఇంకా.
ఏమందండి
దా, నేను తిన్నాక
నువ్వు తినవా?
జాన్సన్ జాన్సన్.
ఇవ్వను.
చేప తిని ఎలా ఉందో చెప్పండి బుడ్డిబాబు. వాళ్ళకి తెలియదు, నువ్వే తిని చెప్పాలి.
ఇదేంటి పండుగప్ప?
ఎవరు
చిన్నబాబు చిన్నబాబుకేగా ఎండు చేపలు అంటే ఇష్టం,
ముద్దలో పెట్టుకొని తింటే
తెలియదు అప్పుడు టేస్ట్. ఏం తిన్నావు, పండుగప్ప లేకపోతే వంజరమా?
పండుగప్పే.
పండుగప్ప సూపర్ మామ,
దెబ్బకి తినేసాడు ఒక మొక్కడు.
కట్టి చేప, బొమ్మిడి చేప. ముళ్ళే ఉండవు అందులో ఆ చేపలో,
ముళ్ళులు ఉండవు.
క్రిస్పీ క్రిస్పీగా భలే ఉంది.
మాంసం ముక్కలా ఉండిద్ది.
రెండు చేపలు బాగున్నాయి.
తిను.
బాగుందా?
ఇప్పుడు వచ్చి
ఇప్పుడు వచ్చే ఒక్కసారి కూడా తినలేదు, ఫస్ట్ టైం తింటున్నా.
ఎండు చేపలు వండలేదు ఇప్పుడు.
వండిద్ది ఫ్రై
ఫ్రై ఎప్పుడు తినలా.
ఫుడ్ బాబు తినేశాడు చేపలు.
బాగున్నాయి. ఇదో మొక్క అదో మొక్క తెచ్చావా? ఏం చేప తెచ్చేవచ్చుగా.
20 కేజీలు ఉంది చేప.
కొన్ని 10 కేజీలు తెచ్చేయాల్సింది, ఒక సంవత్సరం మొత్తం తినేవాళ్ళం.
ఎంత తెలుసా చేప? 32,000 అంట.
మొత్తం
20 కేజీల చేప.
32,000 అన్న ఎంత? 16,000 అన్న.
బాగుందా చేప?
బాగుంది.
ఆయన అది కూడా వేపద్దన్నాడు, పండుగ వాళ్ళు తినరు పెట్టరు అన్నాడు.
అవి నాకేం తెలుసు వీళ్ళు తింటారని, ఎండు చేపలు వీళ్ళు తినరుగా అనుకున్నా.
ఏత్తే తింటారు ముక్కలు.
డూప్లీ అస్సలు తిండగా. ఎండలో తిరిగి వచ్చేసరికి ఏస్ట్ వచ్చేసింది మా పళ్ళు కళ్ళు బయలు కమ్మినాయి.
కళ్ళు బైర్లు గమని.
కరెక్ట్గా పొద్దున్న 8:30కి వెళ్ళి 1 టౌన్ మార్కెట్, 2 టౌన్ ఏమో పరుపు ఒకటి కొందాం పిల్లలకని చెప్పి వెళ్ళాం కదండి. ఇవన్నీ తిరిగి వచ్చేసరికి కరెక్ట్గా ఇంటికి వచ్చేసరికి 1 గంట దాటిపోయింది. ఇప్పుడైతే 2 అవుతుంది ఆల్మోస్ట్ దగ్గర దగ్గరలో. పొద్దున్నే చూశారు కదా పప్పు వండింది, పాలకూర చుక్కకూర పప్పు అనమాట ఇది. ఆకుకూరలు ఎలాగో పిల్లలు విడిగా వండితే తినరని చెప్పి ఇలా పప్పులో వేసి వండేయమంటాను, తప్పదన్నట్టు ఇంకా తింటారు. చూద్దాం. పప్పు కమ్మగా ఉంది. ఉట్టి పాలకూర ఉట్టి చుక్కకూర వేసే వండే కన్నా పాలకూర చుక్కకూర రెండు కలిపేసి వండితే పప్పులో ఎక్సలెంట్గా ఉంది. ఈ పప్పు చారులోకి కానీ పప్పులో కానీ ఉప్పు చేప కాంబినేషన్ ఎక్సలెంట్. పండుగప్ప అయితే సూపర్ ఉంది. అన్ని చేపల కంటే అందుకనే అదే రేట్ ఎక్కువ, 1600 కేజీ. మిగతా అన్నీ వంజరం 1000 రూపాయలు. ఇంకా మిగతా చేపలన్నీ 700, 800, 600. ఇంకా 600 కన్నా తక్కువ లేవనుకుంటా. సావడాలు అయ్యే ఉన్నాయి 400 అనుకుంటా కేజీ.
400 కేజీ.
పావు కేజీ 100 అన్నాడు కదా.
అవి తక్కువే ఉంటాయి కదా, పచ్చి చేప మొత్తం.
ఉప్పు సావడాలు అర కేజీ 100కి ఇచ్చినట్టున్నాడు కదా.
150 పావు కేజీ, 3 చేపలు ఇచ్చాడు.
ఉప్పు వెయ్యి.
3 చేపలు వచ్చినాయి 150 అంటే 50 రూపాయలు ఒక చేప అది ఉప్పు సావడే.
అదిరిపోయింది పండుగప్ప.
అది కూడా తిని బొమ్మిడి. వాళ్ళిద్దరు చూడు ఏమవుతున్నారు.
ఉప్పు అయితే ఎక్సలెంట్గా ఉంది, కొంచెం ఎక్కువ వేసుకొని కలుపుకొని తిన్నాను.
అనబెట్టినాడు అని కొంచెం.
ఈ బొమ్మిడి చేప అయితే నేను ఎప్పుడు తినలేదండి. కట్టి పరుగులు అంటారు, బొమ్మిడి చేప అంటారు, ఇంకేమంటారు
ఏమో నాకు తెలియదు. కడ్డీలు,
కడ్డీలు అంటారు, ఇక్కడ కడ్డీలు అంటారు విజయవాడ మార్కెట్లో అయితే.
డిక్కీలు. డిక్కీలు.
ఇది ఏం చేప కూడా తెలియదు నాకు. బాగుందమ్మ, ఇది చాలా బాగుంది,
బాగుంటాయి అవి. తెలంగాణ వాళ్ళు తెగ తింటారు ఈ చేపలే. మిగిలిన అన్ని చేపల కన్నా కూడా తెలంగాణలో ఎక్కువ తింటారు.
టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇది కూరలో వేసుకుంటే మెత్తగా ఉడికిద్ది కదా, అప్పుడు చేప పచ్చి చేపలాగా మెత్తగా అయిపోద్ది, మాంసం మొక్కలాగా భలే టేస్ట్ వచ్చింది. కరకరలాడుతుంది ఇప్పుడు, ఇది టేస్ట్ బాగుంది, అందుకే కరకర తినేసారు వాళ్ళు. ముళ్ళు కూడా ఏం లేదు ఇందులో,
ముళ్ళే ఉండదు,
బోన్లెస్ చేస్తారండి.
ఒకటి ఉండిద్ది మధ్యలో.
మధ్యలో ముళ్ళు ఉంది, అది కూడా నవలేసి తినేస్తున్నాం, బాగుంది.
అది కూడా
ఏ డాను అన్నం పెట్టినా దయటి ప్లేట్.
Okay super.
Okay friends, మరి ఎండింగా. ఓకే ఫ్రెండ్స్, మరి వీళ్ళైతే శుభ్రంగా తినేస్తున్నారు. ఇవాళ అయితే నేను తిన్నాండి. ఫ్రైడే, ఫ్రైడే కాదు సాటర్డే
సిరడి.
తినను నేనైతే. నైట్కి టిఫిన్ చేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
Bye.